బాపట్ల జిల్లా చీరాలలో వివిధ రంగాల వారికి కృతి ఫౌండేషన్ పురస్కారాలు అందజేశారు. కృతి ఫౌండేషన్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతూ ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కృతి ఫౌండర్ శ్రీమతి అశ్విని ఆధ్వర్యంలో చీరాల రోటరీ క్లబ్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చీరాల ఎమ్మెల్యే తనయుడు అమర్నాథ్, వైఎస్ఆర్సీపీ ఉభయ గోదావరి జిల్లా ఇన్ఛార్జి కృతి ఫౌండర్ అధ్యక్షులు శ్రీమతి జమ్ములమడక నాగమణి, చిన్నగంజాం ఎంఆర్ఓ జె ప్రభాకర్ రావు, శ్రీమతి Babyrani, doctor Amruthapani, Ongole Kothapatnam marine C I Sambasivarao, Chirala one town C I సుబ్బారావులు ముఖ్య అతిథులుగా పాల్గొని అవార్డులను అందజేశారు. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం జాతీయ సేవారత్న అవార్డులను వైద్య సేవా రంగంలో డాక్టర్ అమృతపాణి, బేబీరాణిలకు Kamakshi care hospital M D Tadivalasa Devaraju, journalism రంగంలో చీరాల సాక్షి టీవీ విలేకరి senior journalist S V Krishna Reddy, photography videography రంగాల్లో senior photographer Upendra, senior videographer అలీలకు మరియు వివిధ రంగాల వారికి పురస్కారాలు అందజేశారు. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం జాతీయ సేవారత్న అవార్డు ప్రతి సంవత్సరం సామాజిక సేవ, ప్రజాసేవ వంటి రంగాల్లో విశేషంగా నిలిచిన వ్యక్తులకు అందజేయబడుతుందని, ఈ అవార్డు దేశవ్యాప్తంగా గౌరవప్రదమైన పురస్కారాల్లో ఒకటని, నిరంతరం ప్రజల గొంతుకై నిలబడుతుందని కృషి ఫౌండర్ శ్రీమతి అశ్విని అన్నారు.
చిట్టి తల్లికి మరి రెండు వేల ఇరవై ఐదు కృతి ఫౌండేషన్ వారి award doctor A P J Abdul Kalam Abdul Kalam జాతీయ సేవారత్న అవార్డు రావడం చాలా ఆనందదాయకంగా ఉంది. జీవితంలో ఇంకా ఎన్నో అవార్డులను ఇలా తీసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతి ఫౌండేషన్ ద్వారా మా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మా చిట్టి తల్లి జోషిత. కంగ్రాచులేషన్స్. రెవెన్యూ డిపార్ట్మెంట్ కి సంబంధించి గౌరవనీయులు డాక్టర్ జె ప్రభాకర్ గారు, ఎంఆర్ఓ చిన్నగంజాం వారిని చిరు సత్కారంతో మేము సత్కరించుకోబోతున్నాం. కృతి ఫౌండేషన్ ఐదు సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం జాతీయ సేవారత్న అవార్డు రెండు వేల ఇరవై ఐదు గాను ఎంఆర్ఓ గారికి ప్రధాన మహోత్సవం సందర్భంగా వారికి ఇవే మా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జర్నలిస్ట్ విభాగంలో గౌరవనీయులు శ్రీ ఎస్వి కృష్ణారెడ్డి గారు, సాక్షి పేపర్ చీరాల వారిని సాదరంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కృతి ఫౌండేషన్ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం జాతీయ సేవారత్న అవార్డు రెండు వేల ఇరవై ఐదు గాను జర్నలిస్టు శ్రీ ఎస్వి కృష్ణారెడ్డి గారికి ఈ అవార్డు ప్రదాన మహోత్సవం సందర్భంగా వారికి ఇవే మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you sir, thank you so much. చేయవలసిందిగా ముఖ్య అతిథులను కోరడం జరిగింది. అమృతపాణి గారి గురించి చెప్పాలంటే పేద ప్రజలకి సేవ చేయడంలో ఆయన పడే తపన చీరాల్లో శ్రీ అమ్మ ఎంఎస్ఐ హాస్పిటల్ స్థాపించి ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించిన గొప్ప మానవతావాది. వారికి ఇవే మా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈ రోజున చీరాల్లోనే the great doctor గా ఆయన సేవలు అందిస్తున్నారు. వారికి ఇవే మా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం జాతీయ సేవారత్న అవార్డు రెండు వేల ఇరవై ఐదు గాను కృతి ఫౌండేషన్ ద్వారా వారికి ఇవ్వడం జరుగుతుంది. Big round of applause.
Thank you sir, thank you so much. Sundar Komali గారిని హైదరాబాదు వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకున్నాం. Thank you madam, thank you so much. Kruti foundation five years పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం జాతీయ సేవారత్న అవార్డు రెండు వేల ఇరవై ఐదు గాను ప్రధాన మహోత్సవం చేయడం మాకు ఎంతగానో ఆనందదాయకంగా ఉంది. Thank you so much madam గారు and hearty hearty congratulations. Applause. చప్పట్లు కొట్టాలి మీరు. ఇద్దరు కూడాను సేవా రంగంలో విశిష్టమైనటువంటి సేవలు గాను చీరాల పట్టణమే కాకుండా చుట్టుపక్కల గ్రామాలు కానీ ప్రకాశం జిల్లాలోనే మీరు పేరు తెలియని వాళ్ళంటూ లేరు. వారికి కృతి ఫౌండేషన్ ద్వారా చిరు సత్కారం. Class, big round of applause. Thank you sir, thank you so much. Amruthavani గారికి, బేబీ రాణి గారికి కృతి ఫౌండేషన్ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న శుభ సందర్భంగా ఒక చిరు సత్కారం. Thank you so much sir, thank you so much. Foundation five years పూర్తి చేసుకున్న సందర్భంగా డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం జాతీయ సేవారత్న అవార్డు రెండు వేల ఇరవై ఐదు ప్రధాన మహోత్సవం సందర్భంగా ఉపేంద్ర గారికి ఇవే మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you sir, thank you so much Upendra గారు. అలాగే గౌరవనీయులు శ్రీ అలీ గారు, అలీ గారు చీరాల ఇప్పటివరకు మాకు ఫోటో తీసినటువంటి అలీ గారు, కంగ్రాచులేషన్ సార్ అలీ గారు. ఫోటోగ్రఫీ విభాగంలో కృతి ఫౌండేషన్ ద్వారా డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం జాతీయ సేవారత్న అవార్డు గెలుచుకున్నారు. వీరికి ఇవే మా శుభాకాంక్షలు sir. Hearty hearty congratulation sir. ఒకరి మనసును దోచుకున్నారు సార్ అమర్నాథ్ గారు. Thank you sir, thank you so much. Big round of applause. చప్పట్లు గట్టిగా కొట్టాలండి. అంటే గారు నిజంగా కృతి ఫౌండేషన్ గురించి, అలాగే కృతి ఫౌండేషన్ యొక్క సమాజ సేవ గురించి ఆయన వివరిస్తూ ఆయన యొక్క ఇదిలో ఒక సరైనటువంటి మెసేజ్ ఇచ్చి కృతి ఫౌండేషన్ కి ఒక బలమైనటువంటి మెసేజ్ ఇచ్చినటువంటి శ్రీ అమర్నాథ్ గారికి కృతి ఫౌండేషన్ ద్వారా చిరు సత్కారం. ఆ big round of applause. Thank you sir Amarnath గారు, thank you so much. Award తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అవార్డు తీసుకున్నటువంటి కొంతమంది మన ఫౌండేషన్ చైర్మన్ శ్రీమతి డాక్టర్ అశ్విని గారిని అభినందించడం జరుగుతుంది చిన్నపాటి చిరు సత్కారంతో. మేడం గారికి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు. అలాగే మన చైర్మన్ గారికి హైదరాబాద్ నుంచి మన కోఆర్డినేటర్ చిన్న సత్కారం, చిరు సత్కారం అందరికీ కూడాను అందరి తరఫున big round of applause, big round of applause. Hearty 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 congratulation chairman గారు డాక్టర్ ఆవురాతి అశ్విని గారికి ఇవే మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Hearty hearty congratulations madam.